Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు పండు మిర్చి టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. టమాటాలను ఉడకబెట్టే పని లేకుండా సింపుల్గా తొందరగా చేసుకోవచ్చండి ఈ చట్నీ. ఈ చట్నీ చాలా రుచిగా ఉంటుందండి. ఇలా చేస్తే కడుపు నిండా తినేస్తారు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ చట్నీ కోసం నేను ఇలా పండు మిర్చి తీసుకున్నాను. పావు కేజీ కంటే ఎక్కువగానే తీసుకున్నాను. వీటిని 2-3 టైమ్స్ వాటర్లో మంచిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత తడి లేకుండా ఒక పొడి క్లాత్తో తూడ్చుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. లేదంటే ఒక 10 మినిట్స్ ఆరబెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఇందులో నేను ఒక 3 టమాటాలను పచ్చివే వేసుకుంటున్నాను. ఇలా టమాటాలు కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక 10 వెల్లుల్లి రెబ్బలను వేసుకుంటున్నాను. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుంటున్నాను ఇందులోనే. ఇలా అన్నీ వేసుకొని ఇప్పుడు మూత పెట్టి మనం గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ లాగా చేయకూడదు, నేను చూపిస్తాను చూడండి. ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని ఇందులో 5-6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కాబట్టి ఆయిల్ ఎక్కువ వేసుకొని ఇప్పుడు ఇందులో ఒక 3-4 ఎండుమిర్చి, ఆ తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బలను ఇలా దంచుకొని వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఆ తర్వాత నేను ఉల్లికాడలు వేసుకుంటున్నాను. ఉల్లికాడలు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ మొత్తం ఇందులో వేసుకోవాలి. ఇలా పేస్ట్ మొత్తం ఇందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఇలా కలిసేలాగా మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. గ్యాస్ను సిమ్లోనే పెట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఈ పచ్చడి దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. ఇలా పచ్చడి మొత్తం మనకి దగ్గర పడి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా కలుపుతూనే ఉడికించుకోవాలి. లేదంటే కింద మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కలుపుతూ ఉడికించుకోవాలి. కొంచెం దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పౌడర్, 1 టేబుల్ స్పూన్ పచ్చి ధనియా పౌడర్ వేసుకున్నాను. ఇలా ఇవి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, మనకి పచ్చడి దగ్గర పడుతుంది. ఇది చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి పచ్చడ. ఈ పచ్చడితోటే మనం కడుపు నిండా తినేస్తాము, అంత టేస్టీగా ఉంటుంది. ఇది ఫస్ట్ డే కంటే సెకండ్ డే తింటే మనకి సేమ్ చింతపండు పచ్చడి ఎలా ఉంటుందో అలా అదే ఫ్లేవర్తో ఉంటుందండి ఈ పచ్చడి. చూడండి, మనకి ఆయిల్ సపరేట్ అవుతుంది. అలాగే పచ్చడి కూడా దగ్గర పడిపోయింది. ఇలా మొత్తం దగ్గర పడి ఆయిల్ ఆయిల్ మొత్తం పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుంటున్నాను. బయట మార్కెట్లో ఇప్పుడు మనకి పండు మిర్చి దొరుకుతున్నాయి కాబట్టి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు టమాటాలు ఉడకబెట్టకుండా 10 నిమిషాల్లో మనం పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను వేడి వేడి అన్నంలో ఇలా కలుపుకొని దీనికి తోడుగా నేను ఎగ్ ఆమ్లెట్ వేసుకొని తింటున్నాను. చాలా అంటే చాలా బాగుందండి, నిజంగా కడుపు నిండా తినేస్తాము, అంత బాగుంటుంది. నేను 2-3 టైమ్స్ చేసిన తర్వాతనే మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching. Bye.